అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. Manthena's Kitchen A S M R followers అందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. కుడుములు తయారు చేసుకుంటాం కదా, ఆ కుడుములు కూడా ఈరోజు స్పెషల్గా పోషకాలు వచ్చే విధంగా అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్స్ని అందించే విధంగా యాంటీ ఆక్సిడెంట్స్ కుడుముల్ని మన వినాయకుడికి ఈరోజు పెట్టబోతున్నాం. మరి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత చివరికి తినేది వినాయకుడు కాదు కదా, ఆ కుడుములను మనమే. కాబట్టి మనకి అనేక పోషకాలతో పాటు మంచి యాంటీ ఆక్సిడెంట్స్ని అందించే విధంగా శంఖ పువ్వుల కాంబినేషన్లో ముడిబియ్యపు పిండితో కొబ్బరి స్టఫింగ్తో తేనెను వేసేసి ఈ ఆరోగ్యకరమైన కుడుముల్ని, యాంటీ ఆక్సిడెంట్ కుడుముల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక చిన్న బాండి తీసుకుని పొయ్యి మీద పెట్టేసి నీళ్ళు అందులో పోసేసి బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత శంకు ఫ్లవర్స్ని ఒకటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకుని అందులో వేసేసాం. ఇలా ఒరిజినల్గా దొరికినప్పుడు వాడచ్చు, మన ఆశ్రమంలో ఉంటాయి కాబట్టి ఒరిజినల్గా వాటిని కట్ చేసి అట్లా ఒకటి ఒకటిన్నర స్పూన్ శంఖ ఫ్లవర్స్ని వేసేసి మరగనిచ్చాం. మరిగిన తర్వాత ఆ ఫ్లవర్స్ని స్పూన్తో తీసేస్తే శంఖ పువ్వుల వాటర్ అట్లా వచ్చేస్తుంది. ఈ శంఖ పువ్వుల స్వీట్ తయారు చేయడానికి ఈ వాటర్ని మనం ఉపయోగించుకుంటాం. పొయ్యి మీద మరొక పాత్ర పెట్టి అందులో శంఖ పువ్వుల వాటర్ని అట్లా పోసేసి మరిగిన తర్వాత బాగా బుడగలు వచ్చేట్లా మరిగిన తర్వాత ముడిబియ్య పిండి కుడుములకి ఒక కప్పు తీసుకుని అందులో వేసేస్తాం. తెల్లటి బియ్య పిండి బదులుగా ముడి బియ్య పిండి వాడుకుంటే మంచిదన్నమాట. ఆ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అన్నీ ఈ కుడుములకు వచ్చేస్తాయి. ఆ పిండిని ఆ నీళ్ళల్లో బాగా కలిపేసి ఉండలు లేకుండా అట్లా చేసేసుకుని ఇక దాన్ని దింపేసేసి పక్కన పెట్టుకుంటాం. కుడుముల్లో స్టఫింగ్ కోసం కొబ్బరి స్వీట్ తయారు చేసుకుంటాం. చిన్న ప్యాన్ని ఒక పొయ్యి మీద పెట్టేసి అందులో కప్పు కొబ్బరి తురుముని వేసేసి కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో ఒక అరకప్పు తేనె తీసుకుని ఆ కొబ్బరిలో వేసేసి అందులో జీడిపప్పు ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు, యాలకు పొడి ఈ తేనెలో వేసేసి కలిపేసేయాలి. అట్లా కొద్దిగా తేనె చిక్కదనం, తేనెలో ఉడికేసరికి కొబ్బరి కమ్మగా తేనెను పట్టుకుని మంచిగా పాకంలాగా వచ్చేస్తుంది, కొబ్బరి పాకంలాగా. అలా స్టఫింగ్కి స్వీట్ సిద్ధమైంది. బియ్యపిండి శంఖపువ్వు నీళ్ళతో కలిపిన పిండికి మనం తేనె కలిపేస్తే అది కూడా చప్పదనం లేకుండా ఆ పిండి కూడా బాగుంటుంది. ఈ పిండిలో కొద్దిగా మీగడ కలిపేస్తే చాలా బాగుంటుంది. అలా కుడుముల పిండి మనం సిద్ధం చేసుకున్నాక దాన్ని తీసేసి ఒక ఉండగా చేసి చేతి వేళ్ళతో అట్లా కప్పులా చేసుకోవాలి. ఆ కుడుము లోపల స్టఫింగ్కి కొబ్బరి స్వీట్ స్టఫింగ్ అట్లా పెట్టేసి అలా కుడుముల్లాగా మనం చేసేసుకుంటాం. అలా చేసిన కుడుముల్ని ఆవిరి ట్రే మీద మేగడ రాసేసి ఈ కుడుముల్ని దాని మీద పెట్టేసేసి చక్కగా మూత పెట్టేసి ఉడికించుకుంటాం.
వినాయక చవితికి కూడా ఇన్ని లాభాలు వచ్చే కుడుములు కూడా మనం తయారు చేసుకోవచ్చు అని మీ అందరి కొరకు చూపించాం. ప్రయత్నించండి. పూర్వం రోజుల్లో పండగలకు మాత్రమే స్వీట్లు తినేవారు కాబట్టి అన్హెల్దీ వేలో స్వీట్లు తిన్నా అప్పుడప్పుడు తిన్నందువల్ల నష్టం వచ్చేది కాదు. ఇప్పుడు ప్రతిరోజు పండగే, మనకి రోజు స్వీట్ కావాలి కాబట్టి అనారోగ్యకరమైన పద్ధతిలో స్వీట్లు చేసుకుంటే వయసు రాకుండానే మనకు రోగాలు ముందు వచ్చేస్తాయి. కాబట్టి రోగాలు రాకుండా స్వీట్లని హెల్దీ వేలో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే విధంగా కూడా స్వీట్లు తయారు చేసుకోవచ్చు. అలాంటి పద్ధతిని మీ అందరికీ చూపించాం. మరి మీరు మీ కుటుంబ సభ్యులందరూ మారండి. ఎన్ని వినాయక చవితి పండగలైనా మనం చేసుకుంటున్నాం. సంవత్సరాలు పెరిగినట్టు రోగాలు మనకు పెరుగుతున్నాయి కానీ ఆరోగ్యం మాత్రం పెరగట్లేదు. వంటల విధానం మారితే ఆరోగ్యం మారుతుంది. కాబట్టి మీ అందరూ ఈ వినాయక చవితి నుంచి కూడా ఇలా ఆరోగ్యకరమైన వంటలనే తినాలని వినాయకుడు ఆశీస్సులు మీరు తీసుకుని మరి ఇలా ప్రారంభించి మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారని మనసారా కోరుకుంటూ నమస్కారం.